రైట్, అక్రమ టీవీ హోర్డింగ్లపై ఉక్కుపాదం మోపుతున్నారు మున్సిపాలిటీ అధికారులు. హైదరాబాద్ నగర శివారులో గత వారం రోజులుగా యాభై మూడు అనుమతి లేని హోర్డింగ్లను తొలగించారు hydra అధికారులు. ముప్పై ఐదు యూపీ పోల్స్, నాలుగు యూని స్ట్రక్చర్స్, అదేవిధంగా పద్నాలుగు ఇంటి పై కప్పుల మీద పెట్టినటువంటి హోర్డింగ్లను కూడా తొలగించారు. శంషాబాద్, కోత్వాల్గూడ, నార్సింగ్, తొండుపల్లి, తెల్లాపూర్ ప్రాంతాల్లో రహదారులకు ఇరువైపులా ఉన్న వాటిని తొలగించారు hydra అధికారులు. ఇక హోర్డింగ్లకు అనుమతులు తప్పనిసరి అని స్పష్టం చేశారు hydra కమిషనర్. అక్రమ టీవీ హోర్డింగ్లపై ఉక్కుపాదం మోపుతున్నారు మున్సిపాలిటీ అధికారులు. హైదరాబాద్ నగర శివారులో గత వారం రోజులుగా యాభై మూడు అనుమతి లేని హోర్డింగ్లను తొలగించారు hydra అధికారులు. ముప్పై ఐదు యూపీ పోల్స్, నాలుగు యూని స్ట్రక్చర్స్, పద్నాలుగు ఇంటి పైకప్పుల మీద పెట్టినటువంటి హోర్డింగ్లను తొలగించారు. శంషాబాద్, కొత్వాల్గూడ, నార్సింగి, తొండుపల్లి, తెల్లాపూర్ ప్రాంతాల్లో రహదారులకు ఇరువైపులా ఉన్న వాటిని తొలగించారు hydra అధికారులు. ఇక హోర్డింగ్లకు అనుమతులు తప్పనిసరి అని స్పష్టం చేశారు hydra కమిషనర్. మన స్క్రీన్ లో కూడా చూస్తున్నాం, ఏదైతే అక్రమంగా టీవీ hoarding అంటే యాడ్స్ కి సంబంధించి hoarding హోర్డింగ్స్ ఏదైతే ఉంటాయో దాన్ని తొలగిస్తున్నారు hydra అధికారులు భారీ క్రేన్ల సహాయంతో. విజువల్స్ మనం చూస్తున్నాం. దీనికి సంబంధించిన అప్డేట్స్ మా ప్రతినిధి లహరి ద్వారా తెలుసుకుందాం. రైట్ లహరి, అక్రమ నిర్మాణాల మీద కాకుండా అక్రమంగా ఈ విధంగా హోర్డింగ్లను కూడా తొలగిస్తున్నారు hydra, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఎస్ ఆశ, కంటిన్యూగా నిన్నటి నుంచి కూడా హైదరాబాద్ శివార్లలో ఉన్నటువంటి కొన్ని అక్రమ హోర్డింగ్లను అయితే ఇటు hydra అధికారులు తొలగిస్తున్నారు. ఎందుకంటే గతంలో కూడా చాలా వరకు కూడా ఫిర్యాదులు వస్తున్నాయి hydra ఆఫీస్ కి. ప్రతి సోమవారం కూడా Hydraలో ప్రజావాణి కార్యక్రమం ఉంటుంది. హోర్డింగ్ల గురించి రకరకాలుగా కూడా ఫిర్యాదులు రావడంతో hydra కమిషనర్ ఒక్కసారిగా రంగంలోకి దిగడం జరిగింది. అయితే గత వారం రోజుల నుంచి కూడా యాభై మూడు పైగానే అనుమతి లేనిటువంటి హోర్డింగ్లను కూడా గుర్తించడం జరిగింది. ఇటు నగర శివారు మున్సిపాలిటీలో కూడా అనుమతి లేనటువంటి హోర్డింగ్లను తొలగిస్తున్నటువంటి పరిస్థితి. మున్సిపాలిటీ అధికారుల సమక్షంలోనే ఈ ప్రక్రియ కొనసాగుతుంది అనేటువంటి అంశం అయితే మనకు కనిపిస్తుంది. అలాగే ముప్పై ఐదు యూనిఫోల్స్, అలాగే నాలుగు యూని స్ట్రక్చర్స్, అలాగే పద్నాలుగు ఇంటి పై పైకప్పుల పైన ఉన్నటువంటి అక్కడ పెట్టినటువంటి హోర్డింగ్స్ కూడా పూర్తిగా hydra అధికారులు తొలగిస్తున్నారు. ఇక్కడ నిన్నటి నుంచి కూడా కంటిన్యూగా ఎక్కడెక్కడైతే పెద్ద పెద్దవి ఏర్పాటు చేశారో హోర్డింగ్స్ ప్రతిదీ కూడా తొలగిస్తున్నారు. ఇటు ఏరియాల వైజ్ గా కూడా చూసుకోవచ్చు. ఇటు శంషాబాదు, కొత్వాల్గూడ, నార్సింగి, తొండుపల్లి, గొల్లపల్లి రోడ్డు, అలాగే తెల్లాపూర్ ప్రాంతాల్లో కూడా రహదారిలో ఉన్నటువంటి ఆ ఇరువైపులా ఉన్నటువంటి హోర్డింగ్స్ లను కూడా పూర్తిగా తొలగిస్తున్నారు. పూర్తిగా పోలీసు బందోబస్తు నడుమైతే అటు హోర్డింగ్లను కూడా తొలగిస్తున్నారు. అయితే అక్కడ తొలగిస్తున్నటువంటి హోర్డింగ్లకి ఎవరైతే నిర్మించారో, ఎవరైతే ఆ హోర్డింగ్లను ఏర్పాటు చేశారో వాళ్ళు మాత్రం అనుమతులు ఉంటే ఖచ్చితంగా అవి తొలగించము, ఏదైనా మాకు చూపించాలి పేపరు అని చెప్పేసి కూడా hydra కమిషనర్ వాళ్ళకు స్పష్టత ఇవ్వడం జరిగింది. సో ఒకవేళ పర్మిషన్ లేకుండా అక్కడ హోర్డింగ్స్ గానీ ఏర్పాటు చేస్తే వాటిని మేము కూల్చివేస్తాము, పర్మిషన్ ఉంటే మాత్రం మేము వదిలేస్తామని చెప్పేసి కూడా hydra కమిషనర్ ranganath అక్కడికి వచ్చేటువంటి వాళ్ళు కూడా ఫిర్యా వాళ్ళకి స్పష్టత ఇవ్వడం కూడా జరిగింది. సో మొత్తం మీద హైదరాబాద్ నగర శివారు ప్రాంతంలో ఎక్కడైతే అక్రమ నిర్మాణాలతో పాటు ఇటు హోర్డింగ్స్ కూడా ఏర్పాటు చేసినటువంటి వాటిని కూడా తొలగిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఆశ.